వినాయకుడి ఉత్సవాలకు వేలయ్యింది. ప్రతి వాడలో గణపయ్యకు ఘనంగా పూజలు జరుగుతున్నాయి. నిత్య పూజలు, భక్తుల భజనలతో పల్లెల్లో, పట్నంలోని ప్రతి వాడలో సందడి నెలకొంది. అందరూ 9 రోజుల పాటు వినాయకుణ్ణి ఘనంగా పూజిస్తుంటారు. భారతీయుల ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. గణపతి విగ్రహాలను వాడల్లో మండపాలు ఏర్పాట్లు చేసి వినాయకుడిని పూజిస్తారు. కొందరు తమ ఇంటిలో కూడా చిన్న బొజ్జ గణపయ్య విగ్రహాన్ని పూజిస్తుంటారు. ఇక ఈ 9 రోజులు అందరి కళ్ళు వినాయక విగ్రహాలపైనే ఉంటుంది. కొందరు పెద్దవి, ఇంకొందరు చిన్నవి తెస్తుంటారు. అయితే ముఖ్యంగా కొందరు తొండం ఎడమవైపు ఉన్నవి, ఇంకొందరు కుడివైపు తొండం ఉన్నవి, మరికొందరు మధ్యలో ఉన్నవి తీసుకొస్తారు. అయితే ఇప్పుడు మనం ఏ వైపు తొండం ఉన్నది పూజించడం మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం కుడివైపుకు తొండమున్న వినాయకుడి విగ్రహాన్ని దక్షిణాభిముఖి గణేశుడు అంటారట. అలా ఉన్న వినాయకుడి విగ్రహం చాలా శక్తివంతమైందట. ఇలాంటి విగ్రహాన్ని పూజించడానికి చాలా నియమ నిబంధనలు ఉంటాయట. అయితే దేవాలయాల్లో ఉండే నియమాలతో పూజలు నిర్వహించాలని చెప్తుంటారు. గణేశుడి విగ్రహం తొండం కుడివైపున ఉంటే కఠినమైన ఆరాధన నియమాలు పాటించాలని చెబుతున్నారు పండితులు. ఇక మనం చాలా వరకు చూసే గణపతి విగ్రహాలు ఎడమ వైపున తొండం ఉన్నవే ఉంటాయి. ఇటువంటి విగ్రహాలు చాలా ప్రశాంతంగా, సంపన్నంగా ఉండడమే కాకుండా శాంతి, సౌఖ్యం, సంపదను సూచిస్తాయట. ముఖ్యంగా ఈ వైపు తొండమున్న విగ్రహాలను చంద్రుడితో పోలుస్తారు. ఎందుకంటే ఎడమవైపు ఉన్న విగ్రహాలకు చంద్రుడి లక్షణాలు ప్రశాంతత, చల్లదనం, సానుకూలం వంటివి ఉండడం వల్ల చాలా వరకు ఈ విగ్రహాలను పూజించడం మంచిదట. ఇక కొన్ని విగ్రహాలకు పైకి, కిందుకి ఎదురుగా కూడా ఉంటాయి. అయితే వినాయకుడి విగ్రహం పైకి తొండం ఉంటే అది మంచి జ్ఞానాన్ని పొందడానికి చిహ్నం అని చెబుతున్నారు. దీని వలన భక్తులు ఉన్నతమైన జ్ఞానాన్ని పొందడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి ఈ రకమైన విగ్రహాలను పూజిస్తారట. ఇక కిందికి తొండమున్న విగ్రహాలు విజయాన్ని ప్రసాదించడమే కాకుండా కోరిన కోరికలు నెరవేరుస్తాయని పండితులు చెబుతున్నారు. ఇక కొంతమంది ఇలాంటి నియమ నిబంధనలు లెక్క చేయకుండా ఎలా అయినా దేవుడు దేవుడే అంటూ తమకు నచ్చిన విగ్రహాలు తెచ్చుకొని పూజిస్తారు. కానీ కొంతమంది కుడివైపు తొండమున్న గణేశుడు చాలా శక్తివంతుడని నమ్ముతారు. ఇంకొందరేమో ఎడమవైపు ముఖంగా తొండమున్న వినాయకుడు దయగలవాడు, మంచి బుద్ధిబలం, విద్యాబలం ప్రసాదిస్తాడు, ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడని చెబుతుంటారు. అయితే శక్తివంతుడని కుడివైపున తొండమున్న విగ్రహాన్ని కొనుగోలు చేస్తే తప్పకుండా ఆచారాలు, నియమాల ప్రకారం పూజలు జరిపించాలట. లేకపోతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక మీరు ఎలాంటి గణేశుడిని పూజిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.